హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది మాతా అనంతానంద Amma odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో మూడు వందల ముప్పైవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. గొప్పవాడైన ఒక ఆసామితో పనుండి ఆయన భవంతికి వెళ్ళాం. ద్వారం దగ్గరున్న కుక్క భౌమంది. లోపలికి ఎలా వెళ్ళడం? వెళ్ళి ఆసామికి విన్నవించుకోనిది మన కష్టమెలా తీరడం? అప్పుడేం చేస్తాం? గట్టిగా కేక వేస్తాం. అయ్యా, మీతో పనుండి వచ్చాను, మీ కుక్క నా పిక్క పట్టుకునేలా ఉంది, కాస్త దాన్ని కట్టేయండి మహాప్రభో అని గట్టిగా కేకేసి చెబుతాం. ఆ కేకే భక్తి, కుక్కే మాయ, యజమానే భగవంతుడు. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అని గీత చెప్తుంది. మరి ఈ పోలికని ఇష్టంగా చెబుతారు గీతామకరంద రచయిత శ్రీ శుకబ్రహ్మాశ్రమ నిర్మాత అయిన శ్రీ విద్యాప్రకాశానంద స్వామి. అందుకే మహాత్ముల ప్రవచన శ్రవణం దినచర్యలో భాగమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. చూసినందుకు ధన్యవాదాలండి. హరి ఓం.